Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మ్యాంగో వచ్చేసి మంజీరా అండి. ఇది చాలా బిగ్ సైజ్ ఫ్రూట్ ఉంటుంది. ఇంకా హెవీగా వచ్చిన ఫ్రూట్ వచ్చేసి దాదాపు eight hundred grams nine hundred grams వరకు కూడా వస్తుంది. మంచి ఎల్లో కలర్లో వస్తుంది, బిగ్ సైజ్ ఫ్రూట్. ఒకసారి దీన్ని చూద్దాము. ఇదేంటంటే ఫ్రూట్ ఫ్లై ఉందేమని కట్ చేసిన ఆల్రెడీ, కానీ ఇది స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుంది. నార లైట్గా ఉంది, కలర్ వచ్చేసి హెవీ ఎల్లో కలర్లో ఉంది. పల్పు ఇటు ఫ్రూట్ ఫ్లై డ్యామేజ్ బాగా ఉంది, అందుకని చెప్పేసి ఒక సైడ్ మాత్రమే కట్ చేసిన. సీడ్ సైజ్ పల్చగానే ఉన్నట్టు కనబడుతుంది. ఒకసారి దీని బ్రిక్స్ అయితే చెక్ చేస్తాను, తిననీకి కూడా ప్రయత్నం చేస్తాను. అంటే ఇక్కడ డ్యామేజ్ అయితే ఏం లేదు, కానీ భయం వేస్తుంది వీటిని చూస్తుంటే. ఈ ఫ్రూట్ ఫ్లై డ్యామేజ్ ఎక్కువ అయిపోయింది ఈ సీజన్ రాగానే. ఈ ఫ్రూట్ రెడీ కానికి మాత్రం ఈ సీజన్ వరకు రెడీ కావట్లేదు. ఒకసారి బ్రిక్స్ అయితే చెక్ చేస్తాను, బ్రిక్స్ ఎంత ఉందో చెప్తాను. ఫ్రూట్ అయితే చాలా బిగ్ సైజ్ ఉంటుంది, మనకి రౌండ్గా ఒక పెర్సిమాన్ షేప్లో ఉంటుంది. నార్మల్గా ఈ టైప్లో మన దగ్గర గోల్డ్ పెర్సిమాన్ మ్యాంగో కూడా ఉంటుంది, ఆ షేప్లోనే ఉంటుంది, కానీ ఇంకా బిగ్ సైజ్ ఉంటుంది ఫ్రూట్. బ్రిక్స్ వచ్చేసి ట్వంటీ వస్తుందండి బ్రిక్స్. చాలా స్వీట్ ఉంటుంది ఫ్రూట్. బియరింగ్ కూడా చెట్టు పైన చాలా బాగా కాస్తుంది. ఒకసారి టేస్ట్ చేస్తాను, టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. చాలా బాగుందండి టేస్ట్, ఫ్లేవర్ అయితే చాలా బాగుందండి. డిఫరెంట్గా మనకి కొంచెము కలెక్టర్ కాయలని చిత్తూరు మామిడి అంటారు, లేదంటే తోతాపురి అంటారు, కోత మామిడి అంటారు, డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ తోటి దాని ఫ్లేవర్ ఉంది. అలాగే నేను చెప్పే హిమాయత్ అండ్ వికారాబాద్ మహమూదా వీటి ఫ్లేవర్ కూడా టచ్ అయింది. ఫైబర్ చాలా తక్కువ ఉంది, ఫ్రూట్ సైజ్ చాలా పెద్ద ఉంది. ఈ వెరైటీని ఒకసారి నేను కూడా పెంచుతున్నాను. ఇది ఒకసారి మళ్ళీ మన దగ్గర ఫ్రూటింగ్ వచ్చిన తర్వాత దాని బేరింగ్ పర్ఫెక్ట్గా చూసిన తర్వాత కూడా చెప్తాను దీని గురించి. Thank you.